హలో అందరికీ, నేను మీ దివ్య. ఈరోజు నేను మిల్ మేకర్ మసాలా కర్రీ చేసి చూపించబోతున్నాను. చాలా బాగుంటుందండి. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. బగారా రైస్లోకి కూడా బాగుంటుంది. ముందుగా నా వీడియో చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక గిన్నెలో వాటర్ పోసుకొని అవి బాయిల్ చేసుకోవాలి, వేడి చేసుకోవాలి. అవి వేడయ్యేలోపు మిక్సీ బౌల్లోకి పచ్చి కొబ్బరి ముక్కలు, జీడిపప్పులు, కొన్ని మిరియాలు, 2 లేదా 3 టొమాటోలు అన్నీ వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని మెత్తగా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ బాయిల్ అవుతున్నాయి కదండి, ఇప్పుడు అందులో మిల్ మేకర్లు వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక 5-6 నిమిషాలు స్టవ్ ఆఫ్ చేసి అలాగే ఉంచాలండి. కలుపుతూ బాగా కలిపేసి ఒక 5-6 నిమిషాలు అలాగే ఉంచుకోవాలి. చూడండి, ఇలా మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిల్ మేకర్లు అన్నీ కూడా ఇలా జాలు గిన్నెలో వేసేసుకొని వడకట్టేసుకొని అందులో చల్లని నీళ్ళు పట్టేసుకోవాలి. కూల్ వాటర్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత అందులో వాటర్ అన్నీ కూడా ఇలాగ గట్టిగా పిండేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఆనియన్స్ కట్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టేసి అందులో ఆయిల్ పోసేసి ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ బాగా ఉడికిపోయి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న టొమాటో, జీడిపప్పు, కొబ్బరి పేస్ట్ వేసేసుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలండి కలుపుతూ. ఈ పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు, ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా రుచికి సరిపడా కారం, ఉప్పు అన్నీ వేసేసుకొని ఇలా బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు అందులో తగినన్ని నీళ్లు పోసుకోవాలండి. నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడుకుతుండగా మనం ముందుగా ఉడికించుకున్న మిల్ మేకర్లు అన్నీ కూడా అందులో వేసేసుకోవాలి. ఫైనల్గా ధనియాల పొడి వేసుకొని కొత్తిమీర తరుగు వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. అంతే అండి, రెడీ అయిపోయింది meal maker masala curry. Stove off చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇప్పుడు ఇలా కొంచెం లూజ్గా ఉంది కానీ చల్లారితే చిక్కబడుతుందండి, గ్రేవీ లాగా చాలా బాగుంటుంది. ఇలా పచ్చి కొబ్బరి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. పచ్చి కొబ్బరి అందుబాటులో లేకపోతే ఎండు కొబ్బరి అయినా ట్రై చేయొచ్చు. Thank you.